ఇది కంప్లీట్ అంటే ఈ విధంగా ఉండేది. 19లో బ్రెస్క్గా ఈ మరి పని అవుతా ఉంది. MLA quarters, MLC housing, all IAS officers. 19 May situation. ఈరోజు పరిస్థితి. జడ్జెస్ క్వార్టర్స్, ఇవి ఈరోజు పరిస్థితి. ఇవి ఐఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీస్ వాళ్ళ ఇళ్ళు. 19 పరిస్థితి. ఇది ఆ బిల్డింగ్స్ ఆ పరిస్థితి ఇప్పుడు. కర్రతుమ్మ. ఇది హెచ్ఓడి సెక్రటరియట్, ఇవి రావాల్సింది. ఆ రోజు పరిస్థితి ముమ్మరంగా పనులు ప్రారంభించాం. ఈరోజు పరిస్థితి మొత్తం కర్రతుమ్మ. హైకోర్టు, అన్నీ కూడా ఐకానిక్ బిల్డింగ్స్, ఫ్యూచరిస్టిక్. ఒక నగరం ఏ విధంగా ఉండాలి భవిష్యత్తులో మనం ఆలోచించాం. నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ 19లో బ్రిస్క్గా పనులు జరగడం.
Gazetted officers. Type 2. Group D కూడా వాళ్ళ కూడా హౌసింగ్ చాలా సిస్టమేటిక్గా చాలా బాగా చేశాం. పైన చూస్తే అంత ఎక్స్పోజర్ అయింది మీరు చూస్తున్నారు. 5 ఏళ్ళు. ఈవెన్ ఐరన్ కూడా ఏమవుతుంది, ఎన్ని రోజులు ఉంటే వేర్ అండ్ టైర్ ఎక్స్పోజర్కి చిలుం పట్టిపోవడం, దాని యొక్క పవర్ తగ్గిపోవడం. హ్యాపీ నెస్ట్ ఇంత మనం చేయించాం. ఎల్పిఎస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ల్యాండ్ పూలింగ్కి రోడ్లు ఎటు రావాలి అన్నీ కూడా, drains, roads, power, all utilities వాళ్ళ డోర్ స్టెప్కి అన్నీ కూడా. ఇది ఒక beautiful city, first time in India. అంతకుముందు రోడ్డు క్రాసింగ్ అన్నీ ఉండేటివి, దీనికి రోడ్డు క్రాసింగ్ ఉండదు. పక్కనే మొత్తం ఇవన్నీ కూడా దీని డక్ట్లు వెళ్ళిపోతాయి. అవి కూడా ప్రాపర్ డక్ట్ కూడా కన్స్ట్రక్ట్ చేసి అందులో ఇవన్నీ కూడా పెట్టాం. మళ్ళీ రోడ్డు కొట్టే పని లేదు, ఎక్కడ డ్యామేజ్ ఉండేటే కాదు. Fresh water. Okay, ఎక్కడ వేసింది అక్కడ నిలిచిపోయింది. 19లో ఎక్కడుందో అక్కడ నిలిచిపోయింది. అవసరమైతే తోక్కొని వెళ్ళిపోయారు, డ్యామేజ్ చేశారు, డిస్ట్రాయ్ చేశారు. నెక్స్ట్, ఈరోజు చరిత్ర తలుచుకుంటే బాధ, చేసిన కష్టం టోటల్గా వృధా అయ్యే పరిస్థితి వచ్చింది. అది చూసినప్పుడు అట్లనే మనస్సు ఏమాత్రం కూడా నిగ్రహం చేసుకోలేని పరిస్థితి వస్తుంది. ఇంత కష్టపడితే ఈ మార్గం చేశారంటే దుర్మార్గం, అంటే జాతి ద్రోహం ఇది.